ఫస్ట్ కేటగిరీ ఈ సిటిజన్స్ని యుఎస్ సిటిజన్స్ను గ్రీన్ కార్డ్ హోల్డర్ని మాత్రమే పిక్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, వీళ్ళకి ఫ్యూచర్లో ఏ వర్క్ ఆథరైజేషన్ అవసరం లేదు, వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు పని చేసేయచ్చు అన్నట్టు. సో లాట్ ఆఫ్ కాంపిటీషన్ అండి. అంటే ఈ జాబ్ ఓపెనింగ్స్ అనేవి కొన్నే ఉండడం వల్ల, ఈ ఒక్క జాబ్ అప్లికేషన్కి కొన్ని వందల మంది రెజ్యూమేస్ పంపడం వల్ల. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ప్రజెంట్ జాబ్ సిచ్యువేషన్ ఎలా ఉంది, America లో మార్కెట్ ఎలా ఉంది, అసలు వేటి వేటికి ఓపెనింగ్స్ ఉన్నాయి, ఏ Technologies మీద కాన్సన్ట్రేట్ చేయాలి అనే దాని మీద అయితే మాట్లాడబోతున్నాను. సో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు నచ్చితే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఇచ్చే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి ప్లీజ్ షేర్ చేయండి. సో చాలామంది నాకు ఈ వీడియోకి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నేను సేల్స్ ఫోర్స్లో ఉన్నాను, లేకపోతే నేను డిజిటల్ మార్కెటింగ్లో ఉన్నాను, ప్రస్తుత మార్కెట్ సిచ్యువేషన్ ఈ పర్టికులర్ టెక్నాలజీస్కి ఎలా ఉంది అని చాలామంది నా పాత వీడియోస్లో క్వశ్చన్స్ అడిగారు. సో అదంతా పక్కన పెట్టేస్తే అసలు ప్రజెంట్ jobmarket America లో ఎలా ఉంది అనే దాని మీద అయితే నేను మాట్లాడబోతున్నాను. అండ్ నా సెకండ్ వీడియోలో ఏ Technologies మీద కాన్సన్ట్రేట్ చేస్తే జాబ్ ఆపర్చునిటీస్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నాయి నార్మల్ వాటితో కంపేర్ చేస్తే అనే దాని మీద నేను సెకండ్ వీడియోలో మాట్లాడతాను. అదే ఇది మిక్స్ చేసి మాట్లాడితే పెద్దగా అయిపోతుంది, మీరే చూడరు మళ్ళీ. సో ఈ వీడియోలో ప్రస్తుతం jobmarket ఎలా ఉంది America లో అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో మీరు తెల్లారులేస్తే న్యూస్లో చూసినా, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళైనా, మీ ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, మీ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలైనా చెప్తున్నారు, నార్మల్గా అందరూ చెప్తున్న విషయమే ఇది. jobmarket అనేది చాలా వర్స్ట్గా ఉంది ప్రజెంట్ America లో అనేది. అది కొంతవరకు నిజమే, బట్ అట్లని 100% నిజం అని మాత్రం నేను చెప్పట్లేదు. ఎందుకు అనంటే మీరు నా సబ్స్క్రైబర్ అయితే మీరు నా పాత వీడియోస్ చూస్తే నేను ఆల్రెడీ కొన్నిసార్లు నేను మీతో షేర్ చేసుకున్నాను. My husband is into like hiring అన్నట్టు, like he's into talent acquisition, he's a manager. So తనకి వచ్చే రిక్వైర్మెంట్స్ నేను చూసినా కూడా, తనకి వచ్చే ఫ్లో ఆఫ్ రిక్వైర్మెంట్స్, డైలీ ఎంతమందిని ప్లేస్ చేస్తున్నారు అనే దాని మీద నేను చూసినా కూడా నాకు అర్థమైపోతుంది, ఎస్ మార్కెట్ కొన్ని కొన్ని టెక్నాలజీస్కి బాగానే ఉంది అనేది. సో మీరు తెల్లారులేస్తున్నా నేనైనా నా ప్రజెంట్ సిచ్యువేషన్, నేను కూడా జాబ్ కోసం వెతుక్కుంటున్నాను, మీకు ఆల్రెడీ కొంతమందికి తెలుసు. సో అలా నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్లో కూడా నాకు జాబ్ అనేది రావట్లేదు. ఎందుకు అంటే maybe because of some reasons, అదంతా నేను మీతో లాస్ట్ టైం షేర్ చేసుకున్నా. సో దాని గురించే ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. And before going in detail నేను మీకు కొన్ని వెబ్సైట్స్ ఇస్తాను, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. చాలామంది మీరు నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, డిజిటల్ మార్కెటింగ్కి ఎలా ఉంది, సేల్స్ ఫోర్కి ఎలా ఉంది. సో మీరు ఏ టెక్నాలజీలో ఉన్నారో దాని పర్టిక్యులర్ టెక్నాలజీ మీద jobs ఎలా ఉన్నాయి America లో అనేది మీరు సెర్చ్ చేయొచ్చు. అది ఎలా సెర్చ్ చేయాలి, ఆ సైట్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో వెళ్తా, మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్స్కి వెళ్ళి మీరు ఏ టెక్నాలజీలో ఉన్నారో ఆ టెక్నాలజీ అక్కడ సెర్చ్ చేసి చూసుకోవచ్చు. యాజ్ లైక్ మనము ఇండియాలో నౌకరీలో అలా ఎలా వెతుకుతామో అలా కొన్ని వెబ్సైట్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది మీ టెక్నాలజీస్కి అసలు నెంబర్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంది, ఏ స్టేట్లో ఉన్నాయి, flow of requirements ఎన్ని డేస్కి వస్తున్నాయి, రెగ్యులర్గా డైలీ వస్తున్నాయా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఆ సైట్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ మార్కెట్ గురించి వస్తే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. అది లక్ బేసా అని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే కొన్ని డిమాండింగ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకైతే జాబ్లు వస్తున్నాయి. లైక్ ఏఐ అయినా కావచ్చు, డేటా సైన్స్ అయినా, డేటా ఇంజనీరింగ్ అయినా, ఎస్పెషల్లీ మోస్ట్లీ కొన్ని Technologies ఉన్నాయండి, వీటికైతే ఫ్లో ఆఫ్ రిక్వైర్మెంట్స్ ఎప్పుడు అలాగే ఉంటున్నాయి, ఏ మాత్రం కొంచెం కూడా తగ్గట్లేదు. సమ్ స్పెసిఫిక్ క్లయింట్స్ అయినా అనుకోవచ్చు, స్పెసిఫిక్ Technologies అయినా అనుకోవచ్చు. కొన్ని అవి ఏంటి అంటే నేను డైలీ చూస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. Information like infrastructure background అయినా కానీ, క్లౌడ్ బేస్డ్ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ, అండ్ సెక్యూరిటీ బ్యాక్గ్రౌండ్ అయినా, సో ఇలాంటి టెక్నాలజీస్కి ఫ్లో ఆఫ్ రిక్వైర్మెంట్స్ అనేది ఎప్పటికీ ఉంటున్నాయి. దీనికి పొజిషన్స్ అనేది డే బై డే పెరుగుతూనే ఉన్నాయి. సో వీటికి ఇలాంటి బేస్ చేసుకున్న టెక్నాలజీస్కి అయితే తక్కువ ఏం అవ్వట్లేదు. సో డైలీ వాళ్ళకి రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి, బాగానే ప్లేస్మెంట్స్లో అవుతున్నాయి. సో మళ్ళీ చెప్తున్నా, infrastructure background, cloud background, security background ఇలాంటి వాటికైతే బాగానే ఉన్నాయి రిక్వైర్మెంట్స్. అది పక్కన పెట్టేస్తే కొన్నిటికి ఇప్పుడు స్కిల్స్ ఉన్నా కూడా రాని పొజిషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు అన్ని జాబ్ డిస్క్రిప్షన్ అని చెప్పను. ఇప్పుడు నేను డైలీ తెల్లారులేస్తే కొన్ని మార్నింగ్ లేవగానే డైలీ ఒక 10, 15 అట్లా ఇండీడ్లో, LinkedIn లో, Dice లో, Monster, Career Builder వీటన్నిటిలో నేను డైలీ అప్లై చేస్తూ ఉంటాను కదా. సో కొన్ని రిక్వైర్మెంట్స్ వచ్చినప్పుడు అవి చూస్తే దాంట్లో జాబ్ డిస్క్రిప్షన్ చూసినప్పుడు ఎస్ నేను ఇవి చేయగలుగుతా, నాకు వచ్చు అన్నప్పుడే కదా నేను వాటికి అప్లై చేస్తా. లేదు కొంచెం ఇంచుమించు అట్లనే ఉన్నా కూడా I can go through it, నాకు ఈజీగా నేను ఇంటర్వ్యూ క్రాక్ చేయగలను అనే నాకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు నేను అలాంటి జాబ్ వాటికి నేను అప్లై చేస్తూ ఉంటా. బట్ అప్లై చేసినా కూడా ఇక్కడ ఏమవుతుంది, మీరు కొత్తగా వచ్చారు యూఎస్కి, మీకు యూఎస్లో ఎక్స్పీరియన్స్ లేదు అని అలా రిజెక్ట్ చేస్తున్నారు. అండ్ రెండోది visa. కొన్ని కంపెనీస్ ఇప్పుడు ఎలా చేస్తున్నాయంటే due to lot of competition అండి, అంటే ఈ జాబ్ ఓపెనింగ్స్ అనేవి కొన్నే ఉండడం వల్ల ఈ ఒక్క జాబ్ అప్లికేషన్కి కొన్ని వందల మంది రెజ్యూమేస్ పంపడం వల్ల దాంట్లో the best select చేస్తున్నారు. ఎందుకంటే కాంపిటీషన్ అంతగా పెరిగిపోయింది. సో దీంట్లో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ డేటా ఇంజనీర్ అని మాట్లాడుకుందాం. ఈ డేటా ఇంజనీర్ పొజిషన్కి ఒక్క పొజిషన్కి ఒక 1000 రెజ్యూమేలు వచ్చాయనుకోండి. సో ఈ 1000 వాటిలలో అందరికంటే ఎక్స్పీరియన్స్ అంటే కావాల్సిన వాటికంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండి యుఎస్ సిటిజన్ అయ్యి గ్రీన్ కార్డ్ హోల్డర్ అయితే అలాంటి రెజ్యూమేనే పిక్ చేస్తున్నారు. కానీ అంతే యాప్ట్గా ఉన్న ఎక్స్పీరియన్స్ ఉండి లేకపోతే ఏ H1Bయో లేకపోతే ఏ H4 EADలో ఈ డిపెండెంట్ visa లలో ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళని సెకండ్ కేటగిరీలో పెట్టేస్తున్నారు. బట్ ఫస్ట్ కేటగిరీ ఈ సిటిజన్స్ని యుఎస్ సిటిజన్స్ను గ్రీన్ కార్డ్ హోల్డర్ని మాత్రమే పిక్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, వీళ్ళకి ఫ్యూచర్లో ఏ వర్క్ ఆథరైజేషన్ అవసరం లేదు, వీళ్ళు ఎప్పుడంటే అప్పుడు పని చేసేయచ్చు అన్నట్టు. సో అందుకని ఈ అప్లికెంట్స్ని తీస్తున్నారు అన్నట్టు. ఈ డిపెండెంట్స్నైనా, ఈ H4 EADస్నైనా, లేకపోతే H1Bs అయినా, మిగతా EADs ఏవైతే ఉన్నాయో వాటిని అట్లా పక్కన పెట్టేస్తున్నారు. సో అలా మనకి ఎంత స్కిల్ ఉన్నా కూడా, ఇప్పుడు నా ఎగ్జాంపుల్ నేను అదే చెప్తున్నా, ఇప్పుడు నాకు దాంట్లో జాబ్ డిస్క్రిప్షన్ చూసినప్పుడు yes I can do it అని నేను పంపించినా కూడా ఈ ఒక్క పొజిషన్కి మిగతా వాళ్ళు అప్లై చేయడం వల్ల, సో వాళ్ళు యుఎస్ సిటిజన్స్ గ్రీన్ కార్డ్ అయ్యి వాళ్ళకి నాకంటే ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉండి అండ్ ఆల్సో వాళ్ళు యుఎస్లోనే ఉండి కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నట్టు అయితే వాళ్ళదే సెలెక్ట్ చేసుకుంటారు. అట్లయితే వాళ్ళకి దారి ఈజీగా ఉంటుంది, ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి అలాంటి వాటిని సెలెక్ట్ చేసుకుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి ఇక జాబ్లు అనేది హోప్ అనేది తగ్గుతూ ఉంటుంది. బట్ ఎక్కడో we have to keep trying, try ఒక రోజు మన రోజు కూడా వస్తుంది అని హోప్స్ పెట్టుకొని ట్రై చేస్తూ ఉండాలి అంతే తప్ప. అండ్ ఈ టైంలో మనకి ఇంకేమైనా స్కిల్స్ నేర్చుకోవాలి అనుకుంటే మన స్కిల్స్ని బ్రషప్ చేసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కొత్త కొత్త స్కిల్స్ని నేర్చుకొని పెడితే ఏదో ఒక రోజు వస్తుందన్న హోప్తోని పెట్టాలి. ఎందుకు jobmarket ఇలా ఉంటుంది, jobs ఎందుకు రావట్లేదు అంటే దానికి ఒకటే రీజన్ కాదు, లైక్ నెంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయని చెప్తున్నా. ఒకటేమో స్కిల్ అవ్వచ్చు, ఒకటేమో ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, ఒకటేమో visa స్టేటస్ అనుకోవచ్చు, అండ్ America లో ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చు. సో ఇలాంటి అనేక కారణాల వల్ల మనకి జాబ్లు అనేది రావట్లేదు. కొన్ని కంపెనీలలో తీసేస్తున్నారు, layoff జరుగుతున్నాయి, అవసరం లేదు ఇంకా మీ అవసరం లేదు అని తీసేస్తున్నారు. కారణాలు ఏంటి అని అంటే, సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ లాట్ ఆఫ్ కాంపిటీషన్ వల్ల కొన్ని పొజిషన్స్ ఎలా అవుతున్నాయి అని అంటే, ఇప్పుడు ఒక పని ఇద్దరు చేస్తున్నప్పుడు ఆ సీనియర్ ఎవరైతే ఉన్నారో ఆ పని తన పనితో పాటు ఈ పనిని కూడా హ్యాండిల్ చేసే ఎక్స్పీరియన్స్ ఆయనకుంటే సో ఈయన తీసేస్తున్నారు అన్నట్టు. సో that నీ డిపెండెన్సీ అంత అవసరం లేదు ఈ పనికి, నీ సీనియర్ ఆల్రెడీ తన పని చేయొచ్చు, ఈ పని కూడా చేయొచ్చు, సో నీ డిపెండెన్సీ అంతగా అవసరం లేదు కాబట్టి నిన్ను తీసేస్తున్నాం అని చెప్పి అలా కొంతమందిని తీసేస్తున్నారు. అండ్ చిన్న మిస్టేక్కి కూడా, అంటే ఒక ఎగ్జాంపుల్, సెక్యూరిటీ జాబ్లో ఉన్న ఒక పర్సన్ తను సమ్ ఫిషింగ్ ఈమెయిల్స్ అలా వస్తూ ఉంటాయి. సో దాన్ని తను కరెక్ట్గా రిసీవ్ చేసుకోకుండా, రిపోర్ట్ చేయకుండా యాక్సెప్ట్ చేసే వరకు అదొక పెద్ద సిస్టంలో ఒక మాల్వేర్ లాగా వచ్చి దాని మీద ఒక ఎర్రర్ వచ్చేసి మొత్తం డిస్టర్బ్ అయింది. సో దానివల్ల తనని వెంటనే తీసి పడేసిండ్రు అన్నట్టు. తనకి 8 years of experience America లో ఉన్నా కూడా ఈ యొక్క ఈమెయిల్ యాక్సెప్ట్ చేయడంతో తనని వెంటనే తీసేసిండ్రు. తను ఇప్పుడు <laughs> presently she is doing some business ఇక్కడ, తను యుఎస్ సిటిజన్. ఇన్ని కారణాల వల్ల అయితే జాబ్లది ప్రాబ్లం ఉంది, jobmarket అనేది కండిషన్ ఇలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం. బట్ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు అస్సలే మీ హోప్ని వదులుకోకుండా ప్లీజ్ కంటిన్యూ సర్చింగ్, కంటిన్యూ చేయండి. మీరు ఎప్పటికప్పుడు డైలీ మీరు మీ రెజ్యూమేని కూడా మీరు ఒకవేళ ఏదన్నా పోర్టల్లో మీ రెజ్యూమే పెడితే వెంటనే అప్డేట్ చేయండి. లాస్ట్ అప్డేటెడ్ డైలీ ఎప్పుడైతే మీరు తెల్లారి లేవంగానే డైలీ ఖచ్చితంగా jobs అనేది అప్లై చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ మీ ప్రొఫైల్ అప్డేట్ చేస్తూ ఉండండి. నేను ఫ్యూచర్ వీడియోలో జాబ్ డిస్క్రిప్షన్కి తగ్గట్టుగా రెజ్యూమే ఎలా పెట్టాలి and at the same time resume format ఎలా ఉండాలి అనే దాని మీద కూడా నేను మాట్లాడతాను. Please keep updating your resume. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండండి, డైలీ అప్లై చేస్తూ ఉండండి అండ్ స్కిల్స్ అయితే మీరు ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండండి. సో ఈ రోజు కాకపోయినా రేపు అనేది కంపల్సరీ వస్తుంది. బ్లైండ్గా మాత్రం జాబ్ రావట్లేదు అని అనుకుంటే కష్టం, వస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది. సో వాటికి కారణాలు చాలా అవ్వచ్చు. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, ఏవైతే ఇండియాలో ఉన్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనుకోండి, యూఎస్లో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు ఈ సైట్స్ గురించి. సో చాలామంది నాకు నేను ఇవి పర్టికులర్ టెక్నాలజీలో ఉన్నాను, నాకు మార్కెట్ ఎలా ఉంది, నేను రావచ్చా అనే వాళ్ళకి ఇవి సైట్స్ అండి. నేను అవన్నీ డిస్క్రిప్షన్లో పెడతా. Monster, Career Builder, Dice, LinkedIn, ఇంకేమన్నా ఇండీడ్. సో అవన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతా. మీరు దాంట్లోకి వెళ్ళి సైన్అప్ చేసుకొని జస్ట్ చెక్ మీ టెక్నాలజీస్కి అసలు ఎలా ఉన్నాయి పొజిషన్స్, ఓపెన్ పొజిషన్స్ ఎన్ని ఉన్నాయి, డైలీ వస్తున్నాయా లేదా, ఏ ఏ స్టేట్స్లో ఉన్నాయి. వాటికి కొంతమంది అయితే శాలరీస్ కూడా ఇంక్లూడ్ చేస్తారు, కొంతమంది చేయరు. సో శాలరీస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో that's it అండి. I'm ending this vlog here. నా నెక్స్ట్ వీడియోలో I tell you about the technologies, ఏ ఏ టెక్నాలజీస్కి మీరు ఏది నేర్చుకోవాలి, దేంట్లోకి వెళ్తే ఏ ఏ Technologies ఉండాలి అనే దాని గురించి అయితే నేను నా నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. సో ఈ వీడియో నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కైనా రిలేటివ్స్కైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.